ఎన్నికల కంటే అభ్యర్థులు, వారి అనుచరులు ప్రజలను వ్యక్తిగతంగా కలవడం, వారికి కరపత్రాలు అందించడం సహజం. అయితే ఇప్పుడు ప్రచార శైలి మారింది. సోషల్ మీడియా ప్రభావం పెరిగిపోవడంతో అభ్యర్థులు కొంత వారి వారికి శ్రీకారం చుట్టారు. ఫోన్లో వాట్సాప్ మెసేజ్లు, పోస్టులు కుప్పలు తెప్పలుగా వస్తుండటంతో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. ఇందుకు కారణం ప్రతి రాజకీయ పార్టీ అభ్యర్థులు, అనుచరులు వారి పేరు మీద, పార్టీ పేరు మీద పది వరకు వాట్సాప్ గ్రూపులను క్రియేట్ చేసి అందరినీ యాడ్ చేస్తూ ప్రతిరోజు అభ్యర్థుల ప్రచారం సాగిస్తున్నారు. మండల, నియోజకవర్గ స్థాయి మొదలుకొని గ్రామ పేరుతో, కుల సంఘాల పేరుతో కూడా గ్రూప్ ఏర్పాటు చేసుకుని మెసేజ్ల రూపంలో ఓటు వేయాలని కోరుతున్నారు. దీనికి తోడు కొందరు జర్నలిస్టులు సైతం వారి కంపెనీ పేర్లతో గ్రూప్ క్రియేట్ చేసి ప్రతిరోజు వచ్చే వార్తలను పోస్ట్ చేస్తున్నారు. వాటికి డౌన్లోడ్ చేసుకుంటున్న వివిధ రాజకీయ పార్టీల నాయకుల ఉదయమే వారి వార్తలను అన్ని గ్రూపులో పోస్ట్ చేయడంతో వాటిని డిలీట్ చేసుకోలేక ఇబ్బందులు పడుతున్నారు.